ఈ కథ పూర్తిగా విను. క్రోకోడైల్ మాంసం ఎక్కువగా తింటుంది కదా, సో దాని పళ్ళ మధ్య మాంసం ఇరుక్కుంటుంది. దాని అంతటా అది శుభ్రం చేసుకోలేదు. మాంసం ఎక్కువసేపు పళ్ళ మధ్య ఇరుక్కుంటే దాని పళ్ళు తొందరగా పుచ్చిపోయి ఊడిపోతాయి. దానివల్ల తొందరగానే క్రోకోడైల్ చనిపోతుంది. అందుకనే రోజుకి కొన్ని నిమిషాలు అది నోరు బాగా తెరిచి పడుకుంటుంది. దగ్గరలో ఉన్న పక్షులన్నీ దాని నోట్లోకి వాలి పళ్ళ మధ్య ఇరుక్కుని ఉన్న మాంసాన్ని తీసుకుని తింటాయి. అలాంటి ఒక పక్షి ఎగురుకుంటూ వచ్చి జింకకి చెప్తుందంట, తెలుసా క్రోకోడైల్ చాలా మంచిది, ప్రతిరోజు మాకు తిండి పెడుతుంది. జింక చెప్తుందంట, మొన్నే నా బిడ్డని చంపేసింది, నా కళ్ళ ముందే నా బిడ్డని తినేసింది, దాన్ని మంచిది అంటావేంటి? ఆ పక్షి వాదిస్తుంది, లేదు అలాంటిది, నేను నోట్లోకి వెళ్ళి కూర్చున్నా, నన్నేం చేయట్లేదు. ఈ స్టోరీ వల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన లైఫ్లో క్రోకోడైల్ లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ స్వలాభం కోసం కొంతమందికి సహాయం చేస్తుంటారు. ఎవరైనా వచ్చి జింకలాగా వాళ్ళ కష్టాలను చెప్పుకుంటున్నప్పుడు నమ్మడం నమ్మకపోవడం వేరే విషయం, కనీసం విని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఒకరితో మంచిగా ఉన్నవాళ్ళు వేరే వాళ్ళతో చెడుగా ప్రవర్తించవచ్చు అన్న సత్యం తెలుసుకుంటే బాగుంటుంది.